డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలో మాతా రమాబాయి అంబేద్కర్ తోడ్పాటు చాలా ఉంది అని పలువురు నాయకులు పేర్కొన్నారు. రమాబాయి అంబేద్కర్ 127వ జయంతి సందర్భంగా స్థానిక మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నివాళి అర్పించారు. SC ST employees association president Taluri Babu Rajendra Prasad అధ్యక్షత వహించగా, కోరుకొండ చిరంజీవి మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ని 8వ ఏటా రమాబాయి అంబేద్కర్ వివాహం చేసుకున్నారన్నారు. పీయూసీ పాస్ అయ్యి డిగ్రీ చదవడానికి సన్నద్ధమవుతున్న సందర్భంగా ఆయన చదువుకోవడానికి ఏ విధమైన అభ్యంతరం తెలపకుండా విద్య అభ్యసించడంలో ఎంతో ప్రోత్సహించడమే కాకుండా పిల్లలను ఆవిడే అన్నీ తానే చూసుకున్నారని అన్నారు. అంబేద్కర్ విదేశాల్లో చదువుతున్నప్పుడు ఆయన ఖర్చులకు రమాబాయి పేడతో పిడకలు వేసి వాటిని ద్వారా వచ్చిన ఆదాయాన్ని కుటుంబ పోషణకు ఉపయోగిస్తూ మిగిలిన సొమ్ము పంపడం చాలా ఆశ్చర్యకరమైన విషయమన్నారు. దళిత నాయకులు దారా యేసురత్నం, జంగా సుబ్బారావు, ఉసురుమర్తి రామారావు, అర్ధాల కుమార్ బాబు, అజ్జరపు రమేష్, పాము బాబురావు, బర్రా చిన్ని, జువ్వల రాంబాబు, మోతా నాగలక్ష్మి, బేబీ, దువ్వాడ రాజా, సోమబత్తుల విజయ్ తదితరులు పాల్గొన్నారు.